ఆంజనేయ స్వామి, హనుమంతుడు లేదా హనుమాన్ అని పిలువబడే ఆంజనేయుడు హిందూ ధర్మంలో అత్యంత ప్రజ్ఞావంతుడు, శక్తిమంతుడు, భక్తుల విశ్వాసానికి ప్రతీక. ఆయనను రామాయణ కథానాయకుడిగా ప్రత్యేకంగా పూజించుకుంటారు. హనుమంతుడిని మాతా అంజనాదేవి మరియు కేసరి అనే వానర రాజు సంతానంగా పుట్టారని పురాణాలు పేర్కొంటాయి. ఆంజనేయుడి జననం దైవసంకల్పం వల్ల అని విశ్వాసం ఉంది. శ్రీహరి విష్ణువు వామన అవతారంలో మహావిష్ణువు ప్రసాదాన్ని అంజనాదేవి స్వీకరించి హనుమంతుడికి జన్మనిచ్చారు. అందుకే ఆయనకు ఆంజనేయుడు అనే పేరు వచ్చింది. ఆంజనేయుడు రామాయణంలో కీలక పాత్ర పోషించారు. సీతాదేవిని రావణుడు అపహరించినప్పుడు హనుమంతుడు లంకలోకి దూసుకెళ్లి సీతాదేవిని కనుగొన్నారు. ఆపైన రాముడు, లక్ష్మణుడి వద్దకు తిరిగి వచ్చి వారిని సీతమ్మవారి సందేశం ఇచ్చారు. అలాగే రాముని ఆజ్ఞ మేరకు సేతుబంధం నిర్మాణంలో కూడా పాల్గొన్నారు. రామాయణంలో యుద్ధకాండలో.